దేవునికి స్తోత్రం. ఈరోజు నిత్య తేజుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం, నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించున్నాను. యోహాను సువార్త 17 అధ్యాయం 20 వచనం. ప్రియా నిత్యతేజుడగు దేవదేవుని బిడ్డలారా, మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు యేసుక్రీస్తు దివ్య నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? దేవుడు మీ పక్షాన సంపూర్ణమైన కార్యసిద్ధిని కలుగు చేయగల గొప్ప దేవుడు, ఆ కృపాసత్య సంపూర్ణుడు. యేసు యొక్క వ్యక్తిగత ప్రార్థనను మనం ఇప్పుడు విన్నాం. మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థిస్తున్నారు. నాయందు విశ్వాసముంచి వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించున్నానంటున్నాడు మహిమాస్వరూపుడు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వ్యక్తిగత ప్రార్థన గూర్చి కొత్త నిబంధన అంతటిలో కలదు. అయితే యోహాను 17వ అధ్యాయంలో ఆయన చేసిన దీర్ఘ వ్యక్తిగత ప్రార్థనను మనం చదువుచున్నాం. ధ్యానించిన కొలది మనకు ఎంతో ప్రోత్సాహం కలుగుచున్నది. దేవదేవుని బిడ్డలారా, మనము కూడా ప్రార్థించుటకు ఒక మార్గదర్శిగా ఉన్నది. వ్యక్తిగతంగా ప్రార్థన చేసి దేవునితో సంభాషించుటకు ప్రేరేపించుచున్నది. దేవుని బిడ్డలారా, యేసు యొక్క వ్యక్తిగత ప్రార్థన ద్వారా మనకెంతో ఆదరణను, బలమును, సంరక్షణ కలుగుతుంది. ప్రార్థన అంటే హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించుట. ప్రార్థన అంటే బాధలను ఆయనకు తెలియజేయటం. ప్రార్థన అంటే చింత యావత్తు ఆయన మీద వేయటమే. యేసుక్రీస్తు శిష్యుల కొరకు మాత్రమే కాక నేడు జీవించుచున్న మన కొరకును ప్రార్థించాడని తెలుసుకునుచున్నాం. శిష్యుల మాటలను విని ప్రభునందు విశ్వాసముంచు వారందరి కొరకు ప్రార్థించున్నానని ఆయన చెప్పుచున్నాడు. మనమందరమును శిష్యుల మాటలు విని ఆయన యందు విశ్వాసముంచిన వారమే కదా. కాబట్టి ఆయన మన కొరకును ప్రార్థన చేస్తున్నాడు. జీవగల దేవదేవుని బిడ్డలారా, నా కొరకును ఎవరునూ ప్రార్థించడం లేదని నీవు కలవరం చెందనక్కరలేదు. నా భారము ఎవరు మోయదురు, నా కన్నీటిని ఎవరు తుడుచుదురని ఆందోళన చెందవద్దు. ప్రభువైన యేసు మీ కొరకు ప్రార్థించుచున్నాడు, మీ పక్షాన ప్రార్థిస్తున్నాడు. దేవుడు సంపూర్ణమైన కార్యసిద్ధిని మీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. అధైర్యపడకండి. కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చి, హృదయంలో ఉన్నటువంటి ఆందోళన తొలగించి, దేవదేవుడు గుండెల్లో ఉన్న గాయాన్నంతా తీసివేసి సమాధానం గల గొప్ప దేవుడు, విడవని ఎడబాయని దేవుడు మన యేసయ్య. మన కొరకే పరము విడిచి భూమి మీదకి వచ్చిన మన యేసయ్య మన పక్షాన కార్యం జరిగించడానికి, మనకు సమాధానపరచడానికి, నెమ్మది ఇవ్వడానికి మన కొరకు ఈ భూమి మీదకి వచ్చిన యేసయ్య, రాబోతున్న మెస్సయ్య, జీవగల దేవుని బిడ్డ, దేవుడు నీ పక్షాన కార్యం చేయగల గొప్ప దేవుడే. ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడయ్యను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారికి పక్షం విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడైన మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి మన యేసయ్య. నీవు నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పాను. దేవుని బిడ్డలారా, యేసు యొక్క వ్యక్తిగత ప్రార్థన ద్వారా మనకెంతో జయవిజయం కలుగుతుంది. ప్రభు నీ పక్షా నుండి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. జీవగల దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువును స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి, ఆరాధించి ఆ దేవాదేవుడి యొక్క మహాకృపతో నింపడదాం. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన మా ప్రియ నిత్యతేజుడా, ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దానం బట్టి నీకు శతకోటి స్తోత్రాలు నాయన. అనంత కోటి వందనాలు అద్వితీయ సత్య స్వరూపుడా, నీ కృపాక్షాలు మీ బిడ్డలైన మాకు అందరికీ దయచేయండి. మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు దయచేయండి దేవా. మా కొరకు విజ్ఞాపన చేసే గొప్ప దేవుడు నీవే. పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. మా కళ్ళల్లో కన్నీటిని తుడిచే దేవుడు, మా చింత యావత్తు తొలగించగల దేవుడు, మా సమస్యలు పరిష్కరించి మాకు జయమిచ్చే దేవుడు, మమ్మల్ని తలెత్తుకునేటట్టుగా చేసే గొప్ప దేవుడు కనుక దేవా, మీ కృప, మీ కనికరం, మీ ఆదరణ మీ కుమారుడు యేసునామమున మా పట్ల జరిగించి ఈదన ఈ వాగ్దానము చేత నాయన బిడ్డలందరినీ బలపరిచి స్థిరపరిచి జయ విజయం అనుగ్రహించమని యేసుక్రీస్తు మహోన్నతనాలు ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవాదేవుని బిడ్డలారా, ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించును గాక. God bless you.